హాయ్ అండి వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు మరొక శివాలయం అండి ఇది ప్రత్యేకించి నేదునూరులో ఉన్న గేదునూరు గ్రామంలో ఉన్న శివాలయం దీని ప్రత్యేకంగా ఏంటంటే అండి ఈ శివాలయం శివలింగం నాలుగు వైపుల నుంచి నాలుగు రకాలుగా కనిపిస్తుంది అదేంటో ఆ శివాలయం ఏంటో ఆ మర్మం ఏమిటో తెలుసుకుందామండి ఇది ఎంట్రన్స్ అనమాట అండి ఇది వినాయకుడు విగ్రహం అనమాట అండి ఇదిగోండి ఇదే ఎంట్రన్స్ శివాలయంలో ఇది ఏకాదశ రుద్రుల్లో ఒక రుద్రుడు అండి త్రికాగ్ని కాల రుద్రోయం చల్లన మల్లేశ్వరం ఖ్యాయ అగస్త స్థాపితో భూమౌ భక్తభిష్ట వరప్రద అని ఒక శ్లోకం ఉంటుందండి దీని అర్థం ఏంటంటే ఏకాదశ రుద్రుల్లో ఈ ఒక ఒక రుద్రుడు ఈ రుద్రుడి పేరు త్రికాగ్ని రుద్రుడని పూర్వము నేదునూరు మహా నేదునూరు గ్రామంలో అగస్త్య మహామునిచే ప్రతిష్ఠించబడిన శివలింగం అనమాట అండి ఈ శివలింగానికి మనకి చూపించడానికి ఇదండి చరిత్ర మీకు ఇది వెళ్ళినట్ని మనకి సర్వమంగళ సమేత సర్వమంగళ పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి యొక్క పూర్వ చరిత్ర కనిపిస్తుందండి ఇదిగోండి ఇది ఎప్పుడప్పుడు ఏమి జరిగినాయో అని తెలుస్తుంది ఇదిగోండి మనం ఈ కాలరుద్రుడికి నాలుగు వైపుల నుంచి నాలుగు రకాలుగా కనిపిస్తుంది ఈ గీతలు ఇదిగోండి గీతలలా కనిపిస్తున్నాయి ఇవి గీతలు కాదండి అగస్త్య మహాముని శివలింగం తీసేటప్పుడు ఒక రైతు పొలం గొట్టులో పొలంలో ఉన్నప్పుడు నాగలతో చారులు ఉన్నాయన్నమాట అండి నాగలతో దున్నుతున్నప్పుడు ఆ మనిషికి మనకి దెబ్బలు ఎలా తగులుతాయో ఆ శివలింగానికి కూడా అలాగే పడి ఏర్పడి ఈ ఇది ఒకవైపు నుంచి ఒకలాగా నాలుగు వైపుల నుంచి నాలుగు రకాలుగా కనిపిస్తుంది అనమాట అండి ఇది చాలా ప్రత్యేకమైన శివలింగం అండి మనకి ఏదైనా కోరికలు కానీ ఏదైనా సరే మనకి జరుగుతుంది మన దర్శనం చేసుకుంటే ఈ శివలింగాన్ని దోషాలు ఏమో కానీ దోషాల నివారణ కూడా అవుతుందండి ఇది ఇది ప్రత్యేకించి ఏకాదశి రుద్రుల్లో ఒక రుద్రుడు అని చెప్పాను కదండి పదకొండు రుద్రుల్ని ఒకే రోజు దర్శించుకుంటారు చాలామంది ఆ పదకొండు రుద్రుల గురించి కూడా మన అమరేశ్వర స్వామి శివాలయం చూపినప్పుడు మీకు అది కూడా చూపించాను ఇది దీనికి సహదేవతలు మళ్ళీ సూరజ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని దీని ఇదిగోండి సుబ్రహ్మణ్య స్వామి గుడి ఇక్కడ కూడా షష్ఠి బాగా జరుగుతుందండి ఇదిగోండి ఈ త్రికాలజ్ఞ స్వామి ప్రత్యేకత ఏంటంటే అండి మనం ఏమి కోరికలు కావాలో దోషాలు ఏమైనా నివారణ కానీ అభిషేకం చేయించుకుంటే సరిపోతుంది అనమాట అండి ఇది కనకదుర్గమ్మ వారి గుడి ఇక్కడ ప్రత్యేకించి ఇక్కడ కృష్ణుడి గుడి కూడా ఉంది అలాగే వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంది ఇదిగోండి ఇది దుర్గమ్మ గుడి ఇది అంతా ఒకే ప్రాంగణంలో నిర్మించిన గుళ్ళు అనమాట అండి ఇది వెంకటేశ్వర స్వామి గుడి ఇదిగోండి దీని ఎదురుగుండానే ఆంజనేయ స్వామి మీకు కొంతమంది చిన్నపిల్లలకి దిష్టి తగలడం లేకపోతే రాత్రి కళలోకి వెళ్ళి వచ్చి భయపడుతూ ఉంటుంటారు అలాంటి వాళ్ళకి ఈ ఆంజనేయ స్వామి గుడికి వచ్చి అదిగోండి మన ఆంజనేయ స్వామి కూర్చున్నట్టే ఉంటుంది ఇక్కడ పూజ కూడా ప్రత్యేకించి చేస్తారు ఇదిగోండి తాళ్ళు కూడా ఇస్తారు ఇదిగోండి రక్షక తాళ్ళు ఆంజనేయస్వామి గంధు సింధూరం కూడా మనకిస్తారు ఇక్కడ పూజారిని అడిగి తీసుకోండి మా బాబు గడికి మా పాపకు కూడా తీసుకున్నాం ఇది ఇది పచ్చని పొలాల మధ్యలో ఉన్న శివాలయం అనమాట అండి ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ కార్తీక మాసంలో సుమారు ప్రతిరోజు ఒక శివాలయాన్ని మీకు లైవ్లో కానీ లేకపోతే షార్ట్స్ రూపంలో కానీ వీడియో రూపంలో కానీ మీ ముందుకు తీసుకొస్తున్నాం ఆ శివయ్య దయ వల్ల మీరందరూ కూడా ఈ శివాల శివుణ్ణి దర్శించుకుని కొంతమంది చాలామంది వెళ్ళకపోవచ్చు ఎవరికి వాళ్ళ పనుల్లో ఉండడం వల్ల మీ గురించి యూట్యూబర్స్ చూడడం గురించి ప్రతిరోజు ఒక శివాలయాన్ని మాత్రం మీకు చూపించడం జరుగుతుందండి ఇదిగోండి కృష్ణుడి గుడి అన్నాను కదండి ఇది కృష్ణుడి గుడి దీని ప్రత్యేకత ఇది అనమాట కృష్ణుడు వెంకటేశ్వర స్వామి శివాలయం మూడు గుళ్ళు ఉన్న శివాలయం ఇది అమలాపురానికి దగ్గరలో నేర్నూరికి గ్రామం కరెక్ట్గా ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ ఉంటుందండి జనపిల్ల రోడ్ నుంచి మీరు కావాలంటే మనకి ఇటువైపు నుంచి వెళ్తే అయిన వెళ్ళి వస్తుంది ఇటువైపు వెళ్తే ముక్కామల రోడ్డు కూడా వెళ్ళ వెళ్ళవచ్చు అనమాట అండి అంటే అన్నిటికి మధ్యలో ఈ గుడి మాత్రం నిర్మించి ఉన్నది ఈ ప్రత్యేకించి ఈ గుడి గురించి ప్రధాన అచ్చులు వారు కూడా మనతో మాట్లాడారు అది కూడా మీకు ఆయన చెప్పిన విషయాలు కూడా ఆయన నోటుతోటే మీకు చెప్తారు అది కూడా వినండి ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి ఇలాంటి వీడియోస్ గురించి మరిన్ని వీడియోస్ గురించి మా ఛానల్ ఫాలో అవ్వండి ఇదిగోనండి ముందుగా పర్మిషన్ తీసుకోకముందు తీసింది తర్వాత మన గురువుగారైన ప్రధాన అర్చకులు వారు దీని గురించి కూడా చెప్పి ఉన్నారు అదేంటో ఆయన ద్వారానే తెలుసుకుంది యూట్యూబ్ ఛానల్ భక్తులందరికీ కూడా ఈ కోనసీమలో ఉన్న ఏకాశ రుద్ధుల్లో ఐదో రుద్దులు త్రికాగ్ని కాల రుద్దు ఈ స్వామి వారి ఇక్కడ ఎలా వెలిసారు అంటే ఇక్కడ గత పూర్వం అరక దున్నుతుంటే ఆ నాగలకి దొరికి ఈ లింగం బయటికి వచ్చింది మాట అప్పుడు అగస్య మహాముని అనేటువంటి ముని ఈ లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు అయ్యవారి పేరు చందమల్లేశ్వర స్వామి అమ్మవారి పేరు సర్వమంగళ పార్వతి ఈ ఆకాశ రుద్ధుల్లో ఐదో రుద్రుడైనటువంటి रेखाग्नि कालरुद्र नमस्ते अस्तु भगवान विश्वेश्वराय महादेवाय प्रियंबकाय कृपरांतकाय त्रिकाग्नि कालाय कालाग्नि रुद्राय नीलकंठाय मूर्चंदाय सर्वेश्वराय सदा शिवाय श्रीमन महादेवाय नमः सर्वमंगल मांगल्ये शिवे सर्वार्धशादके शरण्ये त्रियंबिके देवी ారాయణి నమోస్వతి పరిపూర్ణ అనుగ్రహశిర్థం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాది కలియుగంలో ఉండేటువంటి ఈ ఆకాశరుద్రులను చేసుకోవటం వల్ల నవగ్రహాల్లో ఉండేటువంటి నవగ్రహాలు తొమ్మిది గ్రహాల్లో ఏదో గ్రహం అన్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది అటువంటి దోషాన్ని విముక్తి పొందాలి అంటే ఈ ఏకాగ్రులు దర్శనం చేసుకుంటే సర్వ పాపహరం సర్వ పాపాలు కూడా హరించిపోతాయి అమ్మ శుభ దానికి నాగలిదేవి కూడా ఉంటుంది నాగలిదేవి తీసింది కూడా అవుతుందండి నాగలిది కూడా ఉంటుంది గురువుగా చెప్పినట్టు అది మన శివలింగం ఉండదు ఇక్కడ స్వయంభూ శివలింగం అనమాట అండి అగస్య మహాముని ప్రతిష్ఠించింది అంటే నాగలి నాగల కూడా ఉంటాయండి ఇదిగోండి గురువు గారు చెప్పినట్టు థ్యాంక్స్ అండి గురువు గారు